అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందామండి. వృశ్చిక రాశి వారికి జూలై పదవ తేదీన అనగా గురువారం నాడు వీరి జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఆలస్యం చేయకుండా వృశ్చిక రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశి వారి గురించి పూర్తిగా చూడండి, అప్పుడే మీకైతే తెలుస్తుంది. అంతకన్నా ముందు చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది కదండి. ప్రేమ, పెళ్ళి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మీకేదైనా సమస్య ఉంటే శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. Nine three eight one nine one eight two five two సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు ఈ వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి రేపటి రోజున ఎటువంటి శుభ అశుభ పరిణామాలు వీరి జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా అయితే క్షుణ్ణంగా తెలుసుకుందాం.
ఈ రాశి వారిలో ఉండేటటువంటి మంచి గుణాలు బోలెడన్నున్నాయి. వీరికి తెలివితేటలు చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. అందరితో కలిసిమెలిసి ఉండాలని చెప్పి అనుకుంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. ఉన్నది ఉన్నట్లుగా ముక్కుసూటిగా మాట్లాడటం వీరికి అలవాటు. అబద్ధాలు అస్సలు చెప్పరు. వీరికి ఎంత కోపం అయితే ఉంటుందో అంత ప్రేమ ఉంటుంది. మంచివారికి మంచిగా ఉంటారు, చెడ్డవారికి చెడుగా ఉంటారు. ఇక వీరికి జాలి గుణం అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తారు. చిన్నప్పటి నుండి కష్టపడుతూ పెరిగారు, ఎన్నో బాధలు అనుభవించారు. అయితే ఈ రాశివారు ఏంటంటే రేపటి రోజున ఒక అదృష్టాన్ని గడించబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే మరికొన్ని విషయాల్లో అంటే వీరికి సంబంధించినటువంటి కొన్ని పనుల్లో శుభవార్తలు కూడా వింటారు. ఏ పని చేసినా కూడా రేపటి రోజున మంచి లాభం అయితే వీరు పొందుతారు. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. ఇప్పటి వరకు మీరు పడినటువంటి కష్టాల నుండి మీకు తప్పక విముక్తి లభిస్తుంది. ఇక ఈ రాశి వారికి ఆత్మవిశ్వాసం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే టెన్షన్ కూడా ఎక్కువగా తీసుకుంటారండి. ప్రతిదానికి కూడా విపరీతమైనటువంటి ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. అలాగే ఏదైనా ఒక పని జరగలేదని చెప్పి అదేకంగా ఆలోచిస్తూ ఉంటారు. చూడటానికి చాలా అందంగా ఉంటారు. అందమైనటువంటి మనసు కూడా ఉంటుంది. ఇక వీరి సీక్రెట్ విషయాలను ఎవరితో కూడా పంచుకోరు. పంచుకోవడం పెద్దగా ఇష్టం ఉండదు. బయటకు నవ్వుతూ ఉంటారు, కానీ లోపల మాత్రం ఎన్నో బాధలు ఉంటాయి. అయితే ఈ రాశి వారికి రేపటి రోజున ఒక స్త్రీ వల్ల కూడా వీరి జీవితం అనేది కొంచెం మార్పు, అంటే ఏదైనా ఒక విధంగా మార్పు అనేది రాబోతుంది. సమాజంలో మీకు విపరీతమైనటువంటి గౌరవం లభిస్తుంది. ఇక మీరు ఊహించినటువంటి ధనలాభాలు కూడా కలుగుతాయి. మరింతకీ ఆ స్త్రీ ఎవరో తెలిస్తే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. మీ కోరికలు కూడా నెరవేరుతాయండి. మీరు చేసే ప్రతి పనిలో కూడా మంచి లాభాలు వస్తాయి. అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. మరి ఆ స్త్రీ వలన మీ జీవితంలో ఎటువంటి మార్పులు జరుగుతాయో తెలుసుకోండి. మీ జీవితం అనేది కూడా సరికొత్తగా మారిపోతుందనే చెప్పుకోవాలి. మరి మీ కష్టానికి తగినటువంటి ఫలితం కూడా మీరు పొందుతారు. రేపటి రోజున మీకు మంచి కాలం కలిసి వస్తుందనే చెప్పుకోవాలి. అలాగే అనుకున్నటువంటి పనులు కూడా జరుగుతాయి. ఎలాంటి ఇబ్బందులు అనేది ఉండవు. గతంలో పెట్టినటువంటి పెట్టుబడుల నుండి కూడా మీకు మంచి లాభాలు అనేది వస్తాయి.
అదృష్టం అనేది మీకు అనుకూలంగా మారుతుంది. ఆగిపోయినటువంటి ప్రతి పనిలోనూ మీకు మంచి విజయం అనేది చవిచూస్తారు. అలాగే విద్యార్థులకు కూడా ఈ రాశి వారిలో ఉండేవారికి మంచి భవిష్యత్తు కనిపిస్తుంది. మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. ఇక వ్యాపారస్తులకైతే మంచి లాభాలు చూస్తారు. చిన్న చిన్న ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. వ్యాపారం బాగా నడుస్తుంది. ఉద్యోగస్తులకు కూడా మంచి జీవితం అనేది ఉంటుందనే చెప్పుకోవాలి. అలాగే ముందు ముందు రోజుల్లో కూడా మీకు మీరు చేస్తున్నటువంటి ఉద్యోగంలో మంచి జీతాలు అయితే మీరు పెరగడం చూస్తారు.
మీరు చేస్తున్నటువంటి నీతి నిజాయితీతో కూడినటువంటి పనులు లోకం గుర్తిస్తుంది. అనుకున్నది సాధించలేక చాలా రోజుల నుండి మీరు దేని గురించి అయితే బాధపడ్డారో దానిని తప్పకుండా సాధిస్తారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఇప్పటి వరకు మేము ఎదుర్కొన్నామని చెప్పి బాధపడినటువంటి పనిలో మంచి విజయాన్ని చూస్తారు. నా అనుకున్న వాళ్ళే మిమ్మల్ని మీ మిమ్మల్ని చాలా వరకు దూరం పెట్టారు. అయినా కూడా మీకైతే మంచి జీవితమే ఉంటుందండి, బాధపడిన అవసరం లేదు. రాబోయే రోజుల్లో ఒక స్త్రీ వలన మంచి అదృష్టం కలుగుతుంది. ఇప్పటి వరకు మీరు పడినటువంటి కష్టాలు బాధలు కూడా తొలగిపోతాయి. అనుకూలమైనటువంటి జీవితం మీ సొంతమవుతుంది. మీకు పట్టినటువంటి దరిద్రం కూడా తొలగిపోతుంది. మరి ఆ స్త్రీ ఎప్పటి నుండి మీ దగ్గరకు రావాలని చెప్పి కోరుకుంటుందో తెలుసుకోండి. ఆ స్త్రీ ఎప్పటి నుండో మీ దగ్గరే ఉందని చెప్పి మీరు గుర్తించలేకపోతున్నారు. అలాగే ఆ స్త్రీ ఎవరో తెలుసుకుంటే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. ఇంతకీ ఆ స్త్రీ ఎవరో తెలుసు తెలిస్తే నిజంగా మీరు చాలా ఆనందిస్తారు. సాక్షాత్తు దుర్గామాత యొక్క అనుగ్రహం అనేది ఈ రాశి వారిపై ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి రేపటి రోజున మీకు తప్పకుండా వీలున్నా లేకపోయినా కాసేపైనా దుర్గాదేవి యొక్క నామాన్ని జపించడం, ఇంట్లో అమ్మవారికి సంబంధించినటువంటి పూజలు చేసుకోవడం చేయండి. ఏ రూపంలోనైనా కానీ ఆ తల్లి మిమ్మల్ని అనుగ్రహించవచ్చు. కాబట్టి దానివల్ల మీకు అఖండమైనటువంటి అదృష్టం అనేది లభిస్తుంది. అలాగే రేపటి రోజున మీరు తప్పకుండా ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో దుమ్ము ధూళి అసలు లేకుండా చేసుకోండి. సాక్షాత్తు అమ్మవారే మీ ఇంట్లో అడుగు పెట్టిందని నమ్మండి. మీ జీవితంలో ఎన్నో శుభవార్తలు తప్పకుండా మీరు వింటారు. దుర్గాదేవి యొక్క అనుగ్రహం అనేది మీ పైన ఒక్కసారి కనుక అనుకూలంగా మీకు వరించిందంటే మీ జీవితంలో ఏ పని చేసినా కూడా మీరు ఊహించిన దానికన్నా కూడా ధనలాభాలు అనేవి విపరీతంగా కలుగుతాయి. ఎలాంటి ఆటంకాలున్నా కూడా తీరిపోతాయి. అలాగే డబ్బు పరంగా మీరు మంచిగా అభివృద్ధి చెందుతారు. శత్రువుల బాధ కూడా మీకు తొలగిపోతుంది. అలాగే ఆగిపోయినటువంటి కొన్ని డబ్బుకు సంబంధించినటువంటి వ్యవహారాలు కూడా మంచిగా ఉంటాయి. రేపటి రోజున దుర్గాదేవి గుడికి వెళ్ళి ఒక కొబ్బరికాయను కొట్టి దుర్గామాతను తప్పకుండా దర్శించుకోండి. దానివల్ల దుర్గాదేవి యొక్క అనుగ్రహం అనేది మీకు పూర్తిగా లభిస్తుంది. మీ జీవితంలో తిరగనేది ఉండకుండా పట్టిందల్లా కూడా బంగారమే అవుతుంది. అలాగే రాబోయే రోజుల్లో ధనలాభం అనేది కలుగుతుంది. రేపటి రోజున చాలా విశేషమైనటువంటి గురు పౌర్ణమి కాబట్టి ఈ గురు పౌర్ణమి నాడు తప్పకుండా మీరు అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకోండి. అలాగే ఇంట్లో దుర్గాదేవికి సంబంధించినటువంటి అష్టోత్తరాలు కానీ లేదంటే లలితా సహస్రనామం కానీ పఠించుకోండి. ఇంత మంచి అవకాశాన్ని అసలు జారవిడ్చుకోకండి. రేపటి రోజున మీకు ఎంతో అదృష్టమైనటువంటి రోజు. అలాగే అమ్మవారు మిమ్మల్ని తప్పకుండా అనుగ్రహించబోతుందని చెప్పి తెలుసుకున్న తర్వాత ఆలస్యం చేయకుండా ఎలాగో మంచి విశేషమైనటువంటి పౌర్ణమి కాబట్టి లలితా సహస్రనామం చదువుకొని అమ్మవారికి చక్కగా ఆవు పాలు నివేదన చేయండి. అలాగే ఈ రాశి వారికి పట్టుదల కూడా ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా కూడా పట్టుదలతో పూర్తి చేస్తారు.
ఎవరు ఏది చెప్పినా కూడా వెంటనే నమ్మేస్తారు. దానివల్ల కొన్ని నష్టాలను ఎదుర్కొంటారు. కాబట్టి ఈ విషయంలో తప్పకుండా మీరైతే జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ రాశి వారికి కుళ్ళు కుతంత్రాలు అస్సలు ఉండవు. అందరూ బాగుండాలని చెప్పి అనుకుంటారు. వీరు భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచిస్తారండి. జీవితంలో ఏదైనా కానీ సాధించాలనేటటువంటి గొప్ప సంకల్పం వీరికి బాగా ఉంటుంది. ఇక వీరికి కుటుంబ బరువు బాధ్యతలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున మంచి జీవితం అనేది ప్రసాదించబోతున్నాడనే చెప్పుకోవాలి భగవంతుడు. మానసిక ప్రశాంతత లభిస్తుంది. అనారోగ్య సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అలాగే జీవితంలో మీకు ఎదురయ్యేటటువంటి మార్పు చేర్పులు కూడా అతి త్వరలో చూస్తారు. ఆర్థిక స్థితి అనేది మీకు తప్పకుండా మెరుగుపడుతుంది. కాబట్టి మీరు మర్చిపోకుండా ఎప్పుడైనా కానీ రేపటి రోజున దుర్గాదేవి యొక్క నామం కానీ దుర్గాదేవి యొక్క పూజ కానీ చేసుకోవడానికి మీరైతే సంకల్పించుకోండి. అలాగే మీ మనసులో ఉన్నటువంటి కష్టమంతా కూడా ఆ అమ్మకు చెప్పుకోండి. ఇక మీ మాటల్లో ఉన్నటువంటి గొప్పతనం వలన మీ మీరు చేసేటటువంటి పనుల వల్ల మీకు అన్నీ కూడా మంచి రోజులు వస్తాయి. అలాగే ఊహించినటువంటి ధనలాభం కలుగుతుంది. ఇక ఈ రాశివారు రేపటి రోజున కుక్కలకు కానీ లేదంటే కోతులకు కానీ ఆహార దానం చేయండి. దానివల్ల మీకు మరింత పుణ్యం వస్తుంది. జీవితంలో మీకు ఏదైనా దోషాలున్నా కూడా తొలగిపోతాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. డబ్బు పరంగా అయితే బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని రేపటి రోజున మీకు అనుకూలంగా ఉందని చెప్పి తెలిసిన తర్వాత కూడా మీరు నిర్లక్ష్యం చేస్తే అది మీ తప్పే అవుతుంది. కాబట్టి రేపటి రోజున కొన్ని ప్రయాణాలు చేయడం కూడా జరుగుతుందండి. ప్రయాణాల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. రేపటి రోజున ఎవరితో కూడా గొడవలు పడకండి. దానివల్ల మీకు నష్టం జరిగేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక అలాగే మీ పైన కొంతమంది కుళ్ళు ఎక్కువగా పెరిగినటువంటి వారు కూడా ఉన్నారు. వారితో జాగ్రత్తగా ఉండండి. మీ ఇంట్లో గొడవలు మీ ఇంట్లో గొడవలు పడాలని పెట్టాలని చూస్తూ ఉంటారు. రేపటి రోజున ఒకరు మంచిగా, అంటే ఈ రోజుల్లో మీరు తెలిసిందే కదండి, ఒకరు మంచిగా బ్రతికితే ఇంకొకరు చూసి ఓర్చుకోలేనటువంటి వారు మన చుట్టూ ఉన్నారు. మిమ్మల్ని ఎప్పుడూ కూడా కిందకి తొక్కాలని చెప్పి చూస్తూ ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా అయితే ఉండండి. ముఖ్యంగా ఎస్ టి ఆర్ అనే అక్షరంతో పేరున్నటువంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. వారి వల్ల మీకు కొన్ని నష్టాలు అయితే జరిగేటటువంటి అవకాశం కనిపిస్తుంది. అలాగే మీకు వచ్చేటటువంటి అదృష్టం కూడా రాకుండా పోతుంది. కాబట్టి ఈ వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం కానీ శుక్రవారం కానీ మొదలు పెట్టుకోండి. దానివల్ల మీకు మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు ఉండవు. ఇక ఈ రెండు రోజుల్లో మీరు పసుపు రంగు బట్టలు అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలని మీకు అనిపిస్తే వేరే రోజుల్లో వేసుకోవచ్చు. దానివల్ల మీకు ఎటువంటి సమస్యలు అనేవి రావు. ఆకుపచ్చ, ఎరుపు, నలుపు, తెలుపు, నీలం, గులాబీ ఇవి మీకు అదృష్టపు రంగులు. కాబట్టి మీరు ఏదైనా కానీ ఒక పనిని చెయ్యాలన్నా చేయకూడదన్నా కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకుంటే మంచిది. అలాగే మీరు సంకల్పించుకున్నటువంటి విషయాన్ని మీ ఇంట్లో కుటుంబ సభ్యులకు కానీ లేదంటే మీ భాగస్వామితో కానీ చెప్పుకోవడం వల్ల మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుందన్నమాట. ఇక అంతేకాకుండా రేపటి రోజున మీరు చేయవలసినటువంటి ముఖ్యమైనటువంటి పని ఏమిటి అంటే పేదలకు మీ వంతుగా తప్పకుండా ఏదో ఒక సహాయార్థం చేయండి. నిరంతరం మీ యొక్క సమయస్ఫూర్తి అర్థం చేసుకోవడం, మీకు ఓర్పు భగవంతుడు ఎక్కువగా ఇచ్చాడు కాబట్టి కష్టాలను ఇప్పటి వరకు కూడా సహించారు కాబట్టి మీకు అంతా కూడా ముందు ముందు రోజుల్లో విజయం అనేది ఖచ్చితంగా సొంతమవుతుంది. ఆర్థిక నిధులు అకస్మాత్తుగా వచ్చి పడడంతో మీరు షాక్ అవుతారు. ఆర్థిక నిధులు అకస్మాత్తుగా రావడం వల్ల మీ ఇంట్లో మీకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కావచ్చు, బంధువర్గం కావచ్చు, ఒక్కసారిగా ఆ కళ్ళన్నీ కూడా మీ మీ మీద పడేటటువంటి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. నరదృష్టి నరఘోషకు ఉప్పు ఆవాలతో దిష్టి తీసేసుకుంటూ ఆదివారం నాడు ఎర్రనీటితో దిష్టిని తీసేసుకుంటూ ఉండండి. అలాగే మీ స్నేహితుని సమస్యలు మీకు బాధ ఆందోళన కలిగించేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి చాలా విభేదాలు అలాగే సమస్యలు ఉన్నప్పటికీ కూడా మీరు రేపటి రోజున మీ స్నేహితులకు ఏదో ఒక విధంగా సహాయం చేయడానికి పూనుకుంటారు. ఇక ప్రేమ జీవిత పరంగా కూడా రేపటి రోజున అంతా బాగుంటుంది. మీ ప్రియమైన వారిని కూడా సంతోషంగా ఉంచుతారు. అలాగే వారి ద్వారా కొన్ని మంచి మంచి మాటలు, మంచి విషయాలు తెలుసుకుంటారు. అలాగే రేపటి రోజున ఇంటర్వ్యూలకు వెళ్ళే వారికి కూడా మంచి రోజు. అపరిమితమైనటువంటి ఆనందాన్ని, మంచి మంచి ఉత్సాహమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. మీ జీవిత భాగస్వామితో కూడా రేపటి రోజు
చాలా ప్రశాంతమైనటువంటి జీవితాన్ని అయితే గడపబోతున్నారు. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందామండి.